మే 12, 2025 నుంచి మే 12, 2026 వరకు మాజీ ఎమ్మెల్యే కామ్రేడ్ మద్దికాయల ఓంకార్ శత జయంతి ఉత్సవాలను నిర్వహిస్తున్నట్లు mcpi రాష్ట్ర కార్యదర్శి గాదగోని రవి తెలిపారు. శనివారం ప్రెస్ క్లబ్లో జరిగిన సమావేశంలో వారు మాట్లాడుతూ మే 12, 2025 నుంచి మే 12, 2026 వరకు మాజీ ఎమ్మెల్యే కామ్రేడ్ మద్దికాయల ఓంకార్ శత జయంతి ఉత్సవాలను ఘనంగా నిర్వహిస్తున్నట్లు mcpi రాష్ట్ర కార్యదర్శి గాదగోని రవి తెలిపారు. ఈ కార్యక్రమంలో mcpi రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు గోనె కుమారస్వామి, వరంగల్ జిల్లా కార్యదర్శి పెద్దారపు రమేష్, హన్మకొండ జిల్లా కార్యదర్శి హేన్ రెడ్డి, హంసారెడ్డి, రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు మంద రవి, రాష్ట్ర కమిటీ సభ్యులు కర్రే రాజిరెడ్డి, గడ్డం నాగార్జున, మా సావిత్రి పాల్గొన్నారు.
వరంగల్ జిల్లా పోరాటాల ముద్దుబిడ్డ, చట్టసభలకు వన్నె తెచ్చినటువంటి మాజీ శాసనసభ్యులు అమరజీవి కామ్రేడ్ మద్దికాయల ఓంకార్ గారి యొక్క శతజయంతి వార్షికోత్సవాల కార్యక్రమం ప్రారంభమైంది. మే 12వ తేదీన వారి స్మారకార్థం మత్సాపూర్ వద్ద నిర్మించినటువంటి స్తూప పునర్నిర్మాణ పనుల ప్రారంభ సభతోటి ఈ యొక్క శతజయంతి వార్షికోత్సవ సభ దిగ్విజయంగా జరగడం అనేది జరిగింది. ఈ సభ విజయవంతానికి, స్తూప పునర్నిర్మాణ పనులకు సహకరించినటువంటి దాతలకు అందరికీ కూడా ఈ వేదిక నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మేము ఆ సభకు ఆహ్వానించగానే విచ్చేసినటువంటి అన్ని కమ్యూనిస్ట్ పార్టీల, వామపక్ష పార్టీల, సామాజిక సంఘాల నాయకులకు, కవులకు, కళాకారులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని తమ భుజస్కంధాల మీద వేసుకొని మండు టెండల్లో సైతం కష్టపడి ఆ కార్యక్రమం విజయవంతం చేయడంలో కృషి చేసినటువంటి ఉమ్మడి జిల్లా పార్టీ నాయకత్వానికి, అదేవిధంగా ప్రజలందరికీ, కార్యకర్తలందరికీ, సభను విజయవంతం చేసినటువంటి ప్రజలందరికీ, కార్యకర్తలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేయడం జరుగుతూ ఉంది. ఓంకార్ గారంటే మన ప్రెస్ క్లబ్కు ఎదురుగానే ఉంది. హైగ్రవచారి గారికి సంబంధించినటువంటి భూమి కాళోజీ కళాక్షేత్రాన్ని నిర్మాణం చేశారు. ఈరోజు ఆ కాళోజీ కళాక్షేత్రం నిర్మాణం కావడానికి అసెంబ్లీలో కొట్లాడి ఆ భూమి ప్రభుత్వ పరం కావడానికి విశేషమైనటువంటి కృషి చేసింది కామ్రేడ్ ఓంకార్ గారు. ఆయన కృషి ఫలితంగా కక్షగట్టి హైగ్రవచారి ఆనాడు ప్రభుత్వంలో ఉండి కామ్రేడ్ ఓంకార్ గారిని భౌతికంగా లేకుండా చేయడానికి ఆయన చేయని ప్రయత్నం అంటూ లేదు, హత్యా ప్రయత్నం అంటూ లేదు. అయినా ఆ భూమి ప్రజల పరం కావాలని చెప్పి పోరాటం చేసి ప్రభుత్వానికి స్వాధీనం చేయడం అనేది జరిగింది. దానితో పాటు ఈ వరంగల్ జిల్లాలో telangana రైతాంగ సాయుధ పోరాట విరమణ తర్వాత పేద ప్రజలకు భూములు కావాలి, భూమి లేనటువంటి వాళ్ళందరికీ భూములు పంచాలని చెప్పి 1,67,000 ఎకరాల ప్రభుత్వ భూములను, పంచరాయి భూములను, శరుశిఖం భూములను, గెట్టు నంబరు భూములను, వివిధ రకాల ఉండబడినటువంటి భూములన్నిటి మీద కూడా పోరాటాలు చేసి ప్రజలకు స్వాధీనపరిచి పట్టాలు ఇప్పించినటువంటి చరిత్ర ఓంకార్ గారిది. అది చూసినటువంటి నర్సంపేట నియోజకవర్గ ప్రజలు 72లో ఆయనను అసెంబ్లీకి ఎంపిక చేసి పంపారు. ఒక నర్సంపేట ప్రజలు ఓటేసి అసెంబ్లీకి పంపిస్తే కామ్రేడ్ ఓంకార్ గారు మొత్తం యావత్తు తెలుగు రాష్ట్రం యొక్క ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రజల యొక్క సమస్యలు తీసుకొని అసెంబ్లీలో అన్ని సామాజిక వర్గాల యొక్క సమస్యలను లేవనెత్తి వాళ్ళ యొక్క సమస్యల పరిష్కారానికి పోరాటం చేసినటువంటి చరిత్ర. అసెంబ్లీలో ఆ సమస్యలు పరిష్కారం కాకపోతే ప్రజలందరినీ సమీకరించి ఇటు వరంగల్, హైదరాబాదు కేంద్రంగా ప్రజా ఉద్యమాలు చేసి సాధించి పెట్టినటువంటి చరిత్ర ఓంకార్ గారు. కాబట్టిగానే ఓంకార్ గారిని అసెంబ్లీ టైగర్ అని ప్రజలు నామకరణం చేసుకున్నారు. ఆయన మీద అనేక హత్యా ప్రయత్నాలు జరిగినటువంటి క్రమంలో ప్రతి హత్యా ప్రయత్నంలో ఆయన బతికి బట్టగట్టడంతో మృత్యుంజయుడు ఓంకార్ అని చెప్పి ప్రజలు పిలుచుకున్నారు. అలాంటి ఘనమైన telangana రైతాంగ సాయుధ పోరాట చరిత్ర ఉంది, భూ పోరాటాలు చేసినటువంటి చరిత్ర ఉంది. అదేవిధంగా చట్టసభలకు వన్నె తెచ్చే పద్ధతిగా ప్రజాప్రతినిధులు ఎలా జీవించాలో, ఎలా మసులుకోవాలో ఆ అన్ని విషయాలు అందరికీ ఆదర్శంగా నిలిచినటువంటి ఓంకార్ గారి యొక్క శతజయంతిని మేము ఈ మే 12 నుంచి 2026 మే 12 వరకు రాష్ట్ర వ్యాప్తంగా ఆయన బ్రతికి ఉన్నప్పుడు తీసుకున్న ప్రతి ప్రజా సమస్యను, ప్రతి ఉద్యమ సమస్యను, అలాగే సామాజిక సమస్యను, ఆదివాసుల యొక్క ఆత్మగౌరవ సమస్యను, అట్లాగనే బీసీల యొక్క ఆత్మగౌరవ సమస్యను, ఎస్సీల యొక్క ఆత్మగౌరవ సమస్యను, దానితో పాటు ఈ దోపిడీ వ్యవస్థకు వ్యతిరేకంగా ప్రజా ఉద్యమాల నిర్మాణానికి ఆయన చేసినటువంటి సమస్యలన్నిటి మీద కూడా మా ఉద్యమ కార్యాచరణ చేస్తూ ఈ సంవత్సరం పాటు కార్యాచరణ ఉంటుంది. ఆ నేపథ్యంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం ముందు మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. వరంగల్ మహానగరంలో కార్పొరేషన్ పరిధిలో కామ్రేడ్ ఓంకార్ గారి యొక్క స్మారకార్థం 2 ఎకరాల ప్రభుత్వ భూమిని కేటాయించాలి, వారికి కాంస్య విగ్రహాన్ని ఆ భూమిలో పెట్టాలి అని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా వరంగల్ నుంచి ఉండబడినటువంటి నర్సంపేట రహదారికి కూడా కామ్రేడ్ ఓంకార్ గారి పేరు పెట్టాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. అదేవిధంగా నర్సంపేటలో కూడా కామ్రేడ్ ఓంకార్ గారి స్మృతివనానికి ప్రభుత్వ భూమిని కేటాయించాలి, అందులో ఓంకార్ గారి యొక్క కాంస్య విగ్రహాన్ని ప్రభుత్వం ఏర్పాటు చేయాలి. అదేవిధంగా ఓంకార్ గారి యొక్క అంత్యక్రియలు చేసినటువంటి వల్లభ్ నగర్ స్టేడియంలో ఈనాడు క్రీడా స్టేడియంగా ఉంది, దానికి కామ్రేడ్ ఓంకార్ గారి పేరు నామకరణం చేయాలని చెప్పి కూడా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఈ మధ్య కాలంలోనే అశోక నగరంకు వెళ్తున్నటువంటి దారిలో ప్రభుత్వ భూమిలో అక్కడ పేద ప్రజల కోసం ఇళ్ల స్థలాల కోసం కేటాయించినటువంటి భూమిని కొంతమంది భూబకాసురులు కాజేయాలని ప్రయత్నం చేస్తే ఈ వేదిక మీద ఉండబడినటువంటి నాయకత్వం అంతా ఆ భూమిలోకి వెళ్ళి ఎర్రజెండాలు వాతినందుకు 26 రోజులు జైల్లో పెట్టారు. ఇప్పటికీ నాతో సహా 21 మంది మీద కేసులై, అటెంప్ట్ మర్డర్ కేసులై కోర్టు చుట్టూ తిరగడం అనేది జరుగుతూ ఉన్నది. అలాంటి మా పోరాటాల ఫలితంగా వచ్చినటువంటి భూమికి మెడికల్ కాలేజీ కట్టడం అనేది జరిగింది. ఆ మెడికల్ కాలేజీ కూడా కామ్రేడ్ ఓంకార్ గారి యొక్క పేరును పెట్టాలని చెప్పి మేము డిమాండ్ చేయడం అనేది జరుగుతూ ఉన్నది. ప్రభుత్వానికి కామ్రేడ్ ఓంకార్ గారి శతజయంతి వార్షికోత్సవాల సందర్భంగా విజ్ఞప్తి రూపంలో మేము అప్పీల్ చేస్తూ ఉన్నాం. భవిష్యత్తులో కలెక్టర్ను, రాష్ట్ర ముఖ్యమంత్రిని, ఇతర ప్రభుత్వ ఉన్నతాధికారులను కూడా కలుస్తాం. వాళ్ళు కనుక స్పందించి సానుకూలంగా ఒక ప్రజాప్రతినిధికి ఏ గౌరవం అయితే ఇవ్వాలో ఆ గౌరవం ఇస్తే ఈ సమాజం వాళ్ళను కూడా గౌరవిస్తుంది. ఆ రకమైనటువంటి గౌరవాన్ని ప్రభుత్వం కూడా పొందాలని చెప్పి సగౌరవంగా మేము వారికి అప్పీల్ చేయడం అనేది జరుగుతూ ఉన్నది. లేకపోతే ప్రజలందరినీ సమీకరించి ప్రజా ఉద్యమాల ద్వారా మా డిమాండ్లను సాధించుకునే వైపు కూడా మేము ప్రయాణిస్తామని చెప్పి మీ ద్వారా ఈ యొక్క ప్రభుత్వానికి విజ్ఞప్తి చేయడం అనేది జరుగుతూ ఉంది.